ఇంత అవసరమా, ఇది ఎంత ఎందుకు వేయాలి, దీన్ని తగ్గిస్తే ఏమవుతుంది? దానికి ముఖ్యమైనది ఏంటంటే నాకు అందరు ఫార్మర్స్ నాకు రిక్వెస్ట్, ప్లీజ్ చెక్ చేసుకోండి, భూమి పరీక్ష చేసుకోండి. మీరు చాలా చీప్ ఈరోజు అడ్వాన్స్ మషిన్లు వచ్చేస్తున్నాయి. మీరు పోయి మట్టి ఇచ్చేస్తే ఒక్క రోజులో మీకు రిపోర్ట్ ఇచ్చేస్తారు వాళ్ళు. మీ భూమిలో భాస్వరం ఎక్కువ ఉన్నదా, లే పొటాష్ ఎక్కువ ఉన్నదా, దాంట్లో ఏం తక్కువ ఉన్నది, ఏ అవి అన్నీ రిపోర్ట్లు వస్తాయి.
హ్మ్.
దాని ప్రకారంగా మీరు వాడండి.
రైట్, మోతాదు.
మోతాదు దానికి ఆల్రెడీ డిపాజిట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఒక ఏంటంటే సిద్దిపేట డిస్ట్రిక్ట్లో మన భూమిలో భాస్వరం క్వాంటిటీ చాలా ఎక్కువ ఉన్నది అంటారు.
హ్మ్.
అంటే డిపాజిట్స్ ఉన్నాయి, అవి ఆల్రెడీ ఉన్నాయి.
ఆల్రెడీ ఉన్నాయి. హ్మ్.
చాలా మందులు ఇప్పుడు మార్కెట్లో అవైలబుల్ అవైలబుల్ ఉన్నాయి. మీరు అది వాడితే మీకు ఉన్న భూమిలో జాగాలో ఉన్న భాస్వరం అది మొక్కకు అందిస్తుంది. మీరు ఏక వేసే అవసరం లేదు. కామన్గా వాడుతున్నారు, రిక్వైర్మెంట్ కూడా చూస్తలేరు.
హ్మ్.
అయితే మన మొక్కకు ఎంత అది భాస్వరం ఎంత అందిస్తుంది?
Right.
Maximum twenty five thirty percent ఏమో మొక్కకి ఇస్తుంది, మిగిలింది మొత్తం భూమి జాగాలోనే ఉంటుంది. అట్లనే మళ్ళీ పంటకు మళ్ళీసారి వేస్తాం కదా.
హ్మ్. రైట్.
అంటే నా నేనేమనేది అంటే మీకు ఎంత అవసరం ఉంటే అంతే వేసుకోండి.
హ్మ్.
ఇప్పుడు మీకు ఎరువులు దొరుకుతలేవు, పశువుల ఎరువులు దొరుకుతలేవు, దానికి కూడా చాలా అవి ఉన్నాయి. మన పచ్చి రొట్టె వేసుకోండి, చాలా ముఖ్యం, చాలా మంచిది అది. ఎరువులు తగ్గించారు, నాలుగు వేసే బదులు రెండు వేయండి. ఇట్లా చేసుకుంటూ వస్తే ఫ్యూచర్లో ఈ భూమి మనకు ఆరోగ్యంగా ఉంటుంది. దాంట్లో మళ్ళీ వచ్చే జనరేషన్స్కి ఫలితం ఉంటుంది. ఇప్పుడు మీరు వాడుతున్నారు అందరూ, కానీ రాబోయే కాలంలో తెలియదు మా నెక్స్ట్ టూ త్రీ జనరేషన్కి ఆ భూమి పనికి వస్తుందా రాదా అని. ఇలాంటివి నడుస్తుంటే ఆ భూమికి పని రాకుండా అయిపోతుంది.
<chuckles>
అది భూమికి రక్షించండి. మీ ఇప్పటిది చూడండి, రైట్ now మీ పిల్లల పిల్లలు వాళ్ళు వచ్చే వరకు ఈ భూమికి పనికి వస్తుందా ఇట్లుంటే మీరు ఆలోచించండి దీనికి.
హ్మ్.
అదే నా చెప్పేది, రైతులకు రిక్వెస్ట్ చేస్తున్నా, ప్లీజ్ మీరు పరీక్ష చేసుకోండి. చాలా చీప్గా అయిపోతుంది. ఎంత ఖర్చులు పెడతాం మేము మందులకు, దానికి ఒక టూ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ లోపల ఈ టెస్ట్ మొత్తం మీకు మీ సాయిల్ ఎలాంటిది మీకు తెలిసిపోతుంది కదా.
అవును.
దాంట్లో ఏముంది రిక్వైర్మెంట్ ఉన్నది, రిక్వైర్మెంట్ ప్రకారంగా వేసుకోండి.